హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు పామాయిల్ కల్టివేషన్లో మొక్కలు మొక్కలు అనేక రకాలైన మొక్కలు ఉంటాయని చెప్పాను కదా. అదే రకరకాల మొక్కలు ఉంటాయి అంటే వెరైటీలు కాదండి, మొక్కలు మొక్కలలో తేడా, మనుషులలో తేడా మాదిరిగా మొక్కలలో కూడా తేడా ఉంటాయి అన్నమాట. అయితే ఆ తేడా ఏమిటి అనేది మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎందుకంటే వ్యవసాయం చేసేవాళ్ళు, పామాయిల్ కల్టివేషన్ చేసేవాళ్ళు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం అన్నమాట. తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే ఏమవుతుందంటే అంతా అయిపోయిన తర్వాత ఒక ఐదారు సంవత్సరాల తర్వాత చిన్నిగుండె పగిలిపోయి మనసు బాధపడి ఆ మనోవ్యాధతోటి చాలా దీర్ఘంగా ఆలోచించేసి, కనుక అలాంటి వద్దు మనకి, ఏదో నేను సరదాగా అంటున్నాను. సో ఫ్రెండ్స్, మొక్కలలో తేడా, అనేక రకాలైన మొక్కలు ఉంటాయని చెప్తున్నాను కాబట్టి అది మీరు తెలుసుకోవాలనుకుంటే నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో ఈ షార్ట్ వీడియోలో లింక్ ఇస్తున్నాను. ఆ లింకును క్లిక్ చేస్తే తెలుసుకోవాలనుకునే వాళ్ళందరికీ అవి ఏమేమి మొక్కలు, ఎలా ఉంటాయి, ఏంటి అనేది కులంకుశంగా క్లుప్తంగా నేను ఆ వీడియోలో చెప్పాను.